सक्तुमिव तित उना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. మీరంతా కూడా చూసే ఉంటారు, చాలా రోజులుగా కర్ణాటక రాష్ట్రంలో ముఖ్య క్షేత్రమైనటువంటి dharmasthala గురించి దేశవ్యాప్తంగా తీవ్ర చర్చ జరుగుతూ ఉన్నదండి. నేనుండేది కర్ణాటకలోనే కాబట్టి నాకు ఇక్కడ జరుగుతున్న అన్ని అంశాలు కూడా నేను గమనిస్తూ ఉంటాను. చాలామంది dharmasthala గురించి మీరు మాట్లాడండి, ధర్మస్థలంలో జరిగినటువంటి ఘోరాల గురించి మాట్లాడండి, అకృత్యాల గురించి మాట్లాడండి అని చెప్పేసి అంటూ ఉన్నారు. ధర్మస్థలలో జరిగినటువంటి వందలాది హత్యల సంగతి ఏమిటి? కామెంట్లు మన వాళ్ళ ఇతర మతస్థులా తెలియదు. అయితే ఏ అంశమైనా కూడా మనకు ఒక అభిప్రాయం ఉంటుంది, మొదట్లోనే మనకు అర్థమైపోతుంది ఇది వాస్తవమా కాదా, ఇది ఇలా జరిగి ఉండవచ్చా జరిగి ఉండదా అని చెప్పేసి ఒక అభిప్రాయం అయితే వచ్చేస్తుంది భగవద్ అనుగ్రహంతో. నాకు చాలా కాలంగా ధర్మస్థలం పైన ఉన్నటువంటి అభిప్రాయం ఏమిటి అని అంటే, dharmasthala క్షేత్రాన్ని కూడా నేను సందర్శించడం జరిగింది. చాలా కాలంగా ఏదైతే దేశవ్యాప్తంగా చర్చలు జరుగుతూ ఉన్నాయో హత్యలని, అత్యాచారాలని, వీటన్నింటి యందు కూడా నాకు సందేహం ఉందండి. ఇవేవి కూడా వాస్తవాలు కావు. ఎవరో ఉద్దేశపూర్వకంగా dharmasthala క్షేత్రాన్ని, మంజునాథేశ్వరుణ్ణి ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, Veerendra Heggade గారి కుటుంబాన్ని రోడ్డుకేడ్చడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. ధర్మస్థలానికి ధర్మాధికారి ఆయన, ధర్మకర్త వేరు ధర్మాధికారి వేరు దృష్టిలో పెట్టుకోండి. ధర్మకర్త అంటే ట్రస్టీ, ఈయన కేవలం ట్రస్టీ కాదు, ధర్మాధికారి. మొత్తం ఆలయానికి సంబంధించినటువంటి సర్వ హక్కులు వాళ్లకు ఉంటాయి. వందలాది సంవత్సరాలకు పూర్వం రాజులు నిర్మించినటువంటి మంజునాథేశ్వర ఆలయాన్ని ఈ కుటుంబానికి, ఈ యొక్క Veerendra Heggade గారి కుటుంబానికి నిర్వహణ అప్పచెప్పారు రాజులు. మతపరంగా చూస్తే జైనులు వీళ్ళు, హిందువులు కూడా కాదు. అయినప్పటికీ రాజశాసనాన్ని అంగీకరించి తరతరాలుగా వీళ్ళు ఆ మంజునాథేశ్వర ఆలయాన్ని కాపాడుకుంటూ వస్తున్నారు. ప్రస్తుత ధర్మాధికారి శ్రీమాన్ Veerendra Heggade గారండి. నేను వారిని చూశాను, కలిశాను ధర్మస్థలకు వెళ్ళినప్పుడు. అద్భుతమైనటువంటి వ్యక్తి, సాదాసీదాగా ఉంటారు. నేను వారితో రెండు మూడు సార్లు మాట్లాడడం కూడా జరిగింది. ఈ యొక్క మొత్తం ఏదైతే ఒక కుట్ర ఉన్నదో, ధర్మస్థలానికి సంబంధించినటువంటి కుట్ర, ధర్మస్థలలో ఇన్ని హత్యలు జరిగిపోయాయి, ఇన్ని అత్యాచారాలు జరిగిపోయాయి అని దేశవ్యాప్తంగా జరుగుతూ ఉన్నటువంటి ప్రచారానికి కారణం ఈ కుటుంబాన్ని లక్ష్యం చేసుకోవడమే కారణం. మంజునాథేశ్వర ఆలయం కంటే కూడా ఈ కుటుంబం మీదే ఎక్కువ మంది దృష్టి పెట్టారు. ఈ కుటుంబాన్ని రచ్చకీడ్చడం కోసమే ఇంత చర్చ జరుగుతూ ఉన్నది.
మరి మీరు ఇన్ని రోజులు మాట్లాడలేదు, ఇప్పుడు ఎందుకు మాట్లాడుతూ ఉన్నారండి అని అంటే కనుక ఇప్పుడు అనేక ఆధారాలు లభించాయి. ఇంతకాలము కేవలం ఆరోపణలు మాత్రమే, ఆరోపణలనే నిజాలు అన్నట్లుగా ఎంత దారుణంగా చిత్రీకరించారండి. నిజంగానండి ఈ మాట అంటున్నందుకు కొంతమంది కోపం వస్తే రావచ్చు. హిందువులు కూడా ఈ విధంగా గుడ్డెద్దు చేలో పడినట్లుగా ఈ విధంగా గొర్రెల మందలాగా ఆలోచించడం ఎప్పటి నుండి మొదలుపెట్టారు అని అడగాల్సి వస్తూ ఉన్నదండి. మొత్తం ఒక సాదాసీదా వ్యక్తిని నేను పరిశీలిస్తూ ఉంటేనే ఇదంతా కూడా ఒక కుట్ర మాత్రమే, ఇందులో నిజాలు లేవు అని అనిపిస్తూ ఉంటే పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఇవి నిజాలు, dharmasthala లో వందలాది ఘోరాలు జరిగాయి అని చెప్పేసి నమ్ముతూ ప్రచారం చేయడం చాలా ఆశ్చర్యాన్ని కలిగించిందండి నాకు. ఇది ఎందుకు చెబుతూ ఉన్నానంటే మీకు నేను రెండు అంశాలు చెబుతానండి. తాజాగా మీరు చూస్తే తెలుగు మీడియాలో కూడా అనేక ఛానళ్ళు, ముఖ్యంగా కమ్యూనిస్టు ఛానళ్ళు అండి, వీళ్ళని ఎప్పుడూ వదిలిపెట్టకూడదు. హిందూ క్షేత్రాలకి సంబంధించి ఏమైనా వస్తే సాధారణ ఆరోపణలు అవి కూడా నిజాలు కాకపోయినా కుట్రలైనా కూడా తగుదునమ్మా అని చెప్పేసి వీళ్ళు థంబ్నెయిల్లు పెట్టుకుని వందలాది శవాలు మాయం అని చెప్పేసి వార్తలు చెబుతారా వీళ్ళు. తాజాగా ఏం జరిగిందో తెలుసునా అండి? చాలా కాలంగా సౌజన్య అనే అమ్మాయి హత్య కేసు గురించి చర్చ జరుగుతూ ఉన్నది. రెండు వేల పన్నెండులో అనుకుంటాను ఆ అమ్మాయి హత్య జరిగింది. ఆ తర్వాత అనన్య భట్ అనేటటువంటి అమ్మాయి హత్య కూడా జరిగింది అని ఒక వాదన వస్తూ ఉన్నది. చాలా ఆశ్చర్యం అండి. నా కూతురు అనన్య భట్టు అని చెబుతూ ఉన్నటువంటి సుజాత భట్టుకి కూతురే లేదు, పెళ్ళే కాలేదని చెప్పి తేలింది. సౌజన్య సంగతి చూస్తే కనుక తను మరణించిన మాట వాస్తవం, కానీ అత్యాచారం జరగలేదు అని సిఐడి అధికారి నేరుగా వెళ్ళి సౌజన్య తల్లికే చెప్పడం కూడా జరిగింది. తప్పకుండా ఎవరైతే బాధితురాలైనటువంటి మహిళ ఉన్నదో సౌజన్య పాపం చిన్న వయస్సులోనే కాలం చేసింది. తప్పక ఏ విధంగా మరణించింది, ఎందుకు మరణించింది, న్యాయం జరగాల్సిందే. అన్యాయంగా జరిగినటువంటిది సౌజన్య హత్య ఒకటే కనిపిస్తూ ఉన్నది. అనన్య భట్ కేసు అయితే ఇంకా తేలనే లేదు. అసలు నా కూతుర్ని ఈ విధంగా చంపేశారు, నా కూతురు అదృశ్యం అయిపోయింది అని చెప్పేసి అసలు లోకానికి వచ్చి ప్రకటించుకున్నటువంటి సుజాత భట్టు, అంటే అనన్య భట్టు తల్లిగా చెబుతూ ఉన్నటువంటి సుజాత భట్టుకు పెళ్ళే కాలేదని, అసలు పిల్లలే లేరని తాజాగా వింటూ అందరూ కూడా ఆశ్చర్యపోతూ ఉన్నారు, ముక్కున వేలేసుకుంటూ ఉన్నారు. ఇన్ని అబద్ధాలు ఒక క్షేత్రం కేంద్రంగా ఎందుకు ప్రచారం చేస్తూ ఉన్నారు? గత ఆరేడు మాసాలుగా మనం చూసుకుంటే కనుక dharmasthala కి సంబంధించి చర్చ అంతా కూడా కర్ణాటక రాష్ట్రంలోనే జరిగిందండి. దేశవ్యాప్తంగా అసలు చర్చ జరగలేదు. ఎవరైతే dharmasthala క్షేత్రాన్ని ఆ యొక్క Veerendra Heggade గారి కుటుంబాన్ని లక్ష్యంగా చేసుకుని వాళ్లను పూర్తిగా రచ్చకేడ్చాలి అని భావించారో, ఇదేమిటి ఈ చర్చ కర్ణాటకకే పరిమితమైపోతే ఎలాగా, దేశవ్యాప్త చర్చ జరగాల్సిందే కదా అని చెప్పేసి ఒక కుట్రను పన్నేరండి వాళ్ళు. ఆ కుట్ర ఏమిటి అని అంటే కనుక, ఒకడిని ఎవరినో తీసుకుని వచ్చారు. వాడు ఒక పుర్రెను సంచిలో పెట్టుకున్నాడు. పెట్టుకుని నేరుగా పోలీస్ స్టేషన్కి వచ్చాడు. బెళతంగడి అనే ఒక ఊరు. అక్కడ పోలీస్ స్టేషన్కు వచ్చి, ఇదిగో పుర్రే, నేనే వందలాది శవాలను dharmasthala లో పాతిపెట్టాను, వీరేంద్ర హెగ్డే గారి కుటుంబమే ఈ యొక్క పాతి పెట్టడాలన్నీ కూడా నాతో చేయించింది అని చెప్పేసి చెప్పాడండి. అప్పుడు dharmasthala గురించి దేశమంతా కూడా చర్చ చేయడం మొదలుపెట్టింది. మీ అందరికీ తెలుసు. వందలాది శవాలు ఏమిటి, వందలాది శవాలు, మొత్తం దేశమంతా అదే చర్చ. వాడు ఒక పుర్రె తీసుకొచ్చాడు. నేను పదిహేను స్థలాలు చూపిస్తాను, అక్కడ తవ్వండి, మీరు తవ్వితే కనుక మీకు నేను పూడ్చినటువంటి వందలాది శవాలు కూడా దొరుకుతాయన్నాడు. మొత్తం పాపం మొత్తం పోలీసు యంత్రాంగం, ప్రభుత్వ వ్యవస్థ అంతా కూడా వాడి వెంట పడింది. వాడు పాపం పారిశుద్ధ్య కార్మికుడటండి. జీపీఆర్ ద్వారా ఈ యొక్క తవ్వకాలు జరపాలి అని చెప్పాట. అలాంటి టెక్నాలజీల గురించి సాధారణ పారిశుద్ధ్య కార్మికుడికి ఎలా తెలుస్తుంది? కానీ అతను చెప్పాడు, వీళ్ళు విన్నారు. అతను చెప్పిన విధంగానే జీపీఆర్ తవ్వకాలు జరిపారు. వాడు పదిహేను స్థలాలు చూపించాడండి. చూపిస్తే అందులో రెండే రెండు చోట్ల సాదా సీదాగా ఉన్నటువంటి రెండు అస్థిపంజరాలు, ఒక చోట మగవారిది, ఇంకొక చోట ఏమో కేవలం ఎముకలు మాత్రమే కొంత కనిపించాయి. వందలాది శవాలన్నాడు, పదిహేను స్థలాలు చూపించాడు. దొరికినవేమో రెండు చోట్ల, అవి కూడా సాధారణ మరణాలుగా కనిపిస్తూ ఉన్నాయి, ఆడపిల్ల మరణాలు కావు అని చెప్పేసి తెలిసింది. అంటే వీడు చెప్పినటువంటి దాంట్లో అబద్ధాలు ఉన్నాయి అని తెలిసిందండి. తెలిసిన తర్వాత వాడు చూపిన చోటల్లా పాపం వీళ్ళు తవ్వుకుంటూ వచ్చారు, ఎక్కడా ఏమీ లేవు, అంతా మాయ. ఈ మాయ అంతా చూసిన తర్వాత కర్ణాటకకు సంబంధించినటువంటి అధికారులు, sit స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఉంటుంది చూసారా, వాళ్ళు ఇతన్ని విచారించారు. అసలు నువ్వు చెప్పినవి నిజాలా కాదా అని చెప్పేసి. ఈరోజు తాజాగా కర్ణాటకలో మొత్తం కన్నడ మీడియాలో వస్తున్నటువంటి వార్తలు ఏమిటంటే, సిట్టు ఎదురుగా అతను ఒప్పుకున్నాడు. ఆ విధంగా పుర్రెను తీసుకొచ్చినటువంటి వ్యక్తి ఈ యొక్క తవ్వకాలు ఇదంతా కూడా పూర్తిగా మిమ్మల్ని నేను తప్పుదారి పట్టించాను, అన్నీ అబద్ధాలు. నిజానికి నేను చాలా కాలం పాటు నేను dharmasthala లో అసలు లేను, తమిళనాడులో ఉన్నాను. సాధారణంగా పారిశుద్ధ్య కార్మికుడు కాబట్టి అతను చట్టబద్ధంగా చాలా శవాలను అతను ఖననం చేయాల్సి వస్తుంది మున్సిపాలిటీ వాళ్లకు సంబంధించి. ఆ వ్యక్తే అతను, ఆ పని చేసే అతనే. ఆ విధంగా శవాలను ఖననం చేసేటటువంటి బాధ్యతతో ఉన్నటువంటి పారిశుద్ధ్య కార్మికుడు. ఈ కార్మికుడు చట్టబద్ధంగా అధికారుల ఆమోద ముద్రతో అనేక శవాలు ఇతను ఖననం చేసి ఉంటాడు, పూడ్చిపెట్టి ఉంటాడు, ఆ పనిలో ఉన్నాడు. రెండు వేల ఇరవై మూడులో ఇతనిని ఒక ముఠా సంప్రదించిందిటండి, సిట్టు ఎదురుగా చెబుతూ ఉన్నాడు. ఆ ముఠా ఏం చెప్పిందిట, రెండు వేల ఇరవై మూడు అంటే రెండు సంవత్సరాలకు పూర్వం, నువ్వు ఈ విధంగా ఒక పుర్రెను తీసుకుని పోలీస్ స్టేషన్కి వెళ్ళి వందలాది శవాలు నేను పూడ్చిపెట్టాను, వందలాది శవాలు నేను అక్రమంగా పూడ్చిపెట్టాను, dharmasthala మంజునాథేశ్వర ఆలయ యాజమాన్యం అంటే ఇంకెవరో లేదు, ఈ వీరేంద్ర హెగ్డే గారి కుటుంబం వాళ్లే నన్ను ఈ విధంగా పూడ్చిపెట్టమని చెప్పారు అని చెప్పాలి అని ఒక ముఠా కోరగా ఆ ముఠా పన్నినటువంటి కుట్రలో భాగంగా ఇతను చెప్పేటండి. మొత్తం కుట్ర, ఒక ముఠా పన్నినటువంటి కుట్ర. ఆ ముఠా ఏమిటనేది, ఆ ముఠా ఎవరు అనేది త్వరలో తెలుస్తుందండి. నేడు కర్ణాటక వార్తల్లో వస్తున్నది. అసెంబ్లీలో కూడా ఇదే అంశం గురించి చర్చ జరుగుతూ ఉన్నది. వీడిపైన తీవ్రమైనటువంటి చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి కర్ణాటక ప్రభుత్వం కూడా నేడు భావిస్తూ ఉన్నది. అయితే దేశవ్యాప్తంగా చర్చనీయాంశం కావడానికి కారణమైనటువంటి వ్యక్తి, ఒక పుర్రెను తీసుకుని వచ్చినటువంటి వ్యక్తి, వందలాది శవాలు నేనే పూడ్చిపెట్టాను అక్రమంగా, ఆ యొక్క వీరేంద్ర హెగ్డే గారి కుటుంబమే పూడ్చిపెట్టమని చెప్పింది అని చెప్పినటువంటి వ్యక్తి ఉన్నాడు చూసారా. ఈ వ్యక్తి మోసపూరిత వ్యక్తి అని అర్థమైపోయింది, ప్రపంచానికి అర్థమైపోయింది. అయితే రెండు సంవత్సరాలుగా ఈ విధమైనటువంటి కుట్ర పన్నింది ఎవరు? ఇంకో అంశం కూడా చెబుతానండి, తెలుగు మీడియాలో ఎవ్వరూ చర్చించనటువంటి అంశం ఇది. దూత అనే ఒక కన్నడ ఛానల్ ఉందండి. ఆ ఛానల్ నడిపించేవాడి పేరు మహమ్మద్ సమీర్, ముస్లిం. మొట్టమొదట మనం తాజాగా చూస్తే ఆరేడు మాసాలకు పూర్వం dharmasthala గురించి జస్టిస్ ఫర్ సౌజన్య అని చెప్పేసి ఒక నకిలీ ప్రచారాన్ని, నకిలీ అంశాలను కర్ణాటక వ్యాప్తంగా తీవ్రంగా ప్రచారం చేసినటువంటి వ్యక్తి వీడేనండి, మహమ్మద్ సమీర్, దూతా ఛానల్. వీడు ఒక వీడియో చేశాడు. ఆ వీడియోలో dharmasthala గురించి వీడు చెప్పినటువంటి అంశాలు చూస్తే ఎవరికైనా సరే కండలు తిరిగినటువంటి హిందుత్వవాదికి కూడా ఇవి నిజాలేనేమో అనిపిస్తూ ఉంటుంది, బుర్ర కొంచెం తక్కువగా ఉంటే. కానీ జాగ్రత్తగా ఆలోచిస్తే అర్థమైపోతుంది. వాడు ఒక వీడియో చేశాడు. ఆ వీడియోలో dharmasthala గురించి దారుణమైనటువంటి అబద్ధాలు ఆడాడు, దేనికి ఆధారం లేదు. ఇదే విధంగా అంటే రెండు వేల ఇరవై మూడు ముఠా ఉంది చూసారా, ఆ ముఠా కుట్రలో భాగంగా వీడు కూడా ఉన్నాడు అని అర్థమైపోతూ ఉన్నది. ఇరవై మూడులో నువ్వు ఫలానా సందర్భంలో నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్ళి పురనివ్వాలి అని ఒక ముఠా చెప్పింది అని అంటే ఫలానా వ్యక్తిని ఒక ఛానల్ పెట్టించడానికి డబ్బులు కూడా ఇచ్చి చేసినటువంటి ముఠా అదే అని మనకు స్పష్టంగా అర్థమైపోతూ ఉన్నది. ఎందుకంటే కర్ణాటకలో ఈ ఆరేడు మాసాల్లో dharmasthala గురించి తీవ్ర చర్చ జరగడానికి కారణం ఈ మహమ్మద్ సమీర్ అనేవాడే. ఒక వీడియో చేశాడండి. ఆ వీడియో ఎంతమంది చూశారంటే కర్ణాటక వ్యాప్తంగా నాకు తెలిసి రెండు కోట్ల మంది చూశారండి.
రెండు కోట్ల మంది చూసినటువంటి ఆ వీడియోని పూర్తిగా తొలగించాలి అని చెప్పేసి కర్ణాటక హైకోర్టు ఆదేశించింది. ఆ తర్వాత వాడు తొలగించాడు. ఇప్పుడు ఆ వీడియో వాడి ఛానల్లో లేదండి. మరి వాడు చెప్పిన అంశాలు వాస్తవాలైతే వీడియో తొలగించాల్సినటువంటి అవసరం ఏముంది? ఆ వాస్తవాలను కోర్టు ఎదురుగా నిరూపించుకుని ఆ వీడియో అలాగే ఉంచుకోవచ్చు కదా. అసలు కర్ణాటక వ్యాప్తంగా ఈ చర్చ జరగడానికి మొట్టమొదటి కారణం వాడే కదా, వాడి యూట్యూబ్ ఛానల్లో వచ్చినటువంటి అంశాలే కదా. అసలు ఒక సాదా సీదా యూట్యూబ్ ఛానలు, నాకు తెలిసి ఆ వీడియో పెట్టడానికంటే ముందు లక్ష మంది కూడా ఉండి ఉండరు అతని ఛానల్లో ఫాలోయర్స్. అలాంటి ఛానల్లో వచ్చినటువంటి ఒక వీడియో కోట్లాది మందిని ఏ విధంగా ప్రభావితం చేసింది, కోట్లాది మందికి ఏ విధంగా చేరింది, దీని వెనక ఉన్నటువంటి కుట్ర ఏమిటి, ఆ యొక్క మహాశక్తి ఏమిటి తెలియాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇప్పుడు ఈ dharmasthala భీమా అన్నవాడు పూర్తిగా సిట్టు ఎదురుగా నిలబడి ఇదంతా కుట్ర, కుట్రలో నేను భాగిని అని చెప్పేసి ఒప్పేసుకున్నాడు కదా. ఆ కుట్రలో ఈ మహమ్మద్ సమీర్ కూడా ఒక భాగము అని త్వరలో తేలబోతూ ఉన్నది. ఎవరైతే జస్టిస్ ఫర్ సౌజన్య అని చెప్పేసి నకిలీ ప్రచారాన్ని ఎవరైతే అందరూ కూడా చేస్తూ వచ్చారో కొంతమంది, ఈ నకిలీ ప్రచారం అని ఎందుకన్నారంటేనండి, ఈ మహమ్మద్ సమీర్ అండి అసలు క్షమించరాని ఒక నేరగాడు అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు నాకు. ఎందుకో చెబుతాను మీకు. ఇదంతా కూడా ఒక కుట్ర. సాక్షాత్తుగా కర్ణాటకలో మీరు చూస్తే కనుక ముఖ్య ప్రతిపక్షమైనటువంటి బీజేపీ ఏ మాటలు మాట్లాడుతూ ఉన్నదో ధర్మస్థలకు సంబంధించినటువంటి అంశం, అదే మాటలు అధికార కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మాట్లాడుతూ ఉన్నది. ధర్మస్థలకు వ్యతిరేకంగా ఏదో పెద్ద కుట్ర జరుగుతూ ఉన్నది అని సాక్షాత్ ఉప ముఖ్యమంత్రి డికే శివకుమార్ గారు కూడా అన్నారు. అవే మాటలు బీజేపీ నాయకులు కూడా అంటూ ఉన్నారు. కావున ఇద్దరూ ఒకే మాట మీద ఉన్నారు, ధర్మస్థలను రక్షించుకోవాలి అనే అభిప్రాయంతో రెండు పక్షాలు కూడా ఉన్నాయి. వీటన్నింటి వెనుక ఉన్నటువంటి ఆ యొక్క కుట్ర ఎవరిది, అవన్నీ కూడా ఇంకా త్వరలోనే బయటకు వచ్చేస్తాయి. ఎంత కుట్ర కాకపోతే ఈ మహమ్మద్ సమీర్ అనేటటువంటి వాడు dharmasthala వాస్తవ్యులు కావచ్చు, dharmasthala ప్రజలు, కర్ణాటక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మంజునాథేశ్వరుడు భక్తులు, ప్రపంచ వ్యాప్తంగా ఉన్నటువంటి శివభక్తులు కూడా ఎంతో పవిత్రంగా భావించేటటువంటి dharmasthala మంజునాథేశ్వర ఆలయాన్ని ఈ విధంగా రచ్చకీడుస్తాడు Veerendra Heggade గారండి. సాధారణంగా ఒక పీఠానికి పీఠాధిపతి వంటి వ్యక్తి ఆయన. ఒక కంచి పీఠానికి పీఠాధిపతి, ఒక శృంగేరి పీఠానికి పీఠాధిపతి ఎలా ఉంటారో dharmasthala క్షేత్రానికి ధర్మాధికారి అదే విధంగా ఉంటారు. మీరు ఆ క్షేత్రానికి వెళితే అక్కడ ఉండేటటువంటి షాపుల్లో మంజునాథేశ్వరుడి ఫోటోలతో పాటుగా ఈ Veerendra Heggade గారి ఫోటోలు కూడా అమ్ముతారు. చాలామంది అక్కడ ఆటో వాళ్ళను మనం మాట్లాడిస్తే, అక్కడ స్థానిక ప్రజలను మనం మాట్లాడిస్తే కనుక గర్భగుడిలో ఒక మంజునాథేశ్వరుడు ఉంటాడు, ఈయన మాట్లాడే మంజునాథుడు, నడిచే మంజునాథుడు అని చెప్పేసి వాళ్ళు చెబుతూ ఉంటారు. వాళ్ళ భక్తి అలాంటిది, ఆ వ్యక్తి అలాంటి వారు. వారు చేసే సేవా కార్యక్రమాలు ఏమిటి? రాజ్యసభ సభ్యులు, వారికి అనేక పురస్కారాలు ఉన్నాయి. చుట్టుపక్కల గ్రామాల్లో వారు చేసిన సేవలేమిటి, అన్నదానాలు ఏమిటి, ఒకటా రెండా చెప్పుకోవాల్సిన అవసరమే లేదండి. dharmasthala చుట్టుపక్కల ఎక్కడా కూడా మత మార్పిడులు జరగకుండా అడ్డుకుంటూ ఉన్నటువంటి క్షేత్రము, అడ్డుకుంటూ ఉన్నటువంటి వ్యక్తి dharmasthala Veerendra Heggade గారు. వీటన్నింటి వల్ల ఎవరికో సమస్య ఏర్పడింది. అందుకని మంజునాథేశ్వరుణ్ణి ఎలాగో మనం ఏం చేయలేం, అది క్షేత్రము, శివుడు. వందలాది ఏళ్లగా కాశీలో ఉన్నటువంటి క్షేత్రాలు, రకరకాల క్షేత్రాలు ధ్వంసం చేస్తూ ఉన్నా మళ్ళీ కొన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ ఆలయాలు వస్తాయి, మళ్ళీ దేవుడు అక్కడ వెలుస్తూ ఉంటాడు. కావున క్షేత్రాలను మనం ఏమీ చేయలేము. కానీ ఈ విధమైనటువంటి పీఠాధిపతి సమానమైనటువంటి నడిచే దైవంగా అందరూ భావించేటటువంటి వ్యక్తిని మనం పూర్తిగా రచ్చకీటి చేస్తే చాలు అని హిందువుల విశ్వాసం మీద, హిందువుల నమ్మకం మీద దెబ్బ కొట్టడానికి ఎవరో మహాకుట్రకు తెరలేపారండి. వందలాది హత్యలు మొత్తం బూటకం, వందలాది శవాలను పూడ్చిపెట్టాను అని చెప్పాడు చూసారు, మొత్తం బూటకం అని తేలిపోయింది. పైగా అతను ఏవైతే శవాలను చట్టబద్ధంగా పూడ్చిపెట్టాడో, అంటే అతని యొక్క వృత్తిలో భాగంగా పూడ్చిపెట్టాడో అవన్నీ కూడా అక్రమంగా పూడ్చిపెట్టాను అని చెప్పమన్నారట ఆ యొక్క ముఠా సభ్యులు. దానికి ఒప్పుకొని వచ్చాడు. మరి దేనికి ప్రలోభపడ్డాడో తెలియదండి. ఈ యొక్క మహమ్మద్ సమీర్ అనేవాడు, ఈ పుర్రె పట్టుకున్నటువంటి పుర్రె బాబు ఎవరైతే ఉన్నారో, dharmasthala భీమా అంటున్నారు, లేకపోతే అనామిక అనేటటువంటి పేరు చెబుతున్నారు, అనామకుడు అనే ఉద్దేశంతో ముసుగు ధరించి వాడు ఇండియా టుడే కూడా ఇంటర్వ్యూ ఇచ్చాడు. సాధారణ పారిశుద్ధ్య కార్మికుడు, కర్ణాటకలో ఏ కన్నడ మీడియాకు ఇంటర్వ్యూ ఇవ్వటం లేదు, మరి ఏ విధంగా ఇండియా టుడేకి ఇంటర్వ్యూ ఇచ్చాడు, కాంటాక్ట్స్ ఎవరిచ్చారు, చాలా ఆశ్చర్యంగా ఉందండి. నేడు నేను చెప్పదలుచుకున్నది ఏమిటి అని అంటే కనుక, హిందూ ధర్మానికి సంబంధించినటువంటి పుణ్యక్షేత్రాలు, పీఠాలు, పవిత్ర క్షేత్రాలు, పవిత్రమైనటువంటి వ్యక్తులు, వీళ్ల పైన కుట్రలు అనాదిగా జరుగుతూ ఉన్నాయండి. కుట్రలు అనాదిగా జరుగుతూ ఉన్నాయి. కానీ ప్రతిసారి కూడా హిందువులు కూడా గొర్రెల్లాగా ఎందుకు వ్యవహరిస్తూ ఉన్నారు? కనీస విచక్షణతో ఎందుకు ఆలోచించటం లేదు? ఎందుకో ఇవన్నీ చూస్తూ ఉంటే మనకు సరిగ్గా అనిపించటం లేదే అని ఎందుకు వీళ్ళంతా కూడా బుర్రపెట్టి ఆలోచించలేకపోతూ ఉన్నారు మన వాళ్ళు? ఈ ఎండి సమీర్ అనేవాడు, దూతా ఛానల్ మహమ్మద్ సమీర్ అనేటటువంటి వ్యక్తి, మహానుభావులైనటువంటి Veerendra Heggade గారిని నకిలీ గాడ్ ఫాదర్ అని చెప్పి సంబోధిస్తూ ఎన్ని వీడియోలు చేశాడండి వీడు.
ఈ విధంగా ఇప్పుడు చూస్తే వీళ్ళదే నకిలీ ప్రచారం అని అర్థమైపోయిందండి. dharmasthala క్షేత్రము పవిత్రమైనది, ఆ వ్యక్తి పవిత్రమైన వాడు, ఆ వ్యక్తికి సంబంధించినటువంటి కుటుంబం కూడా పవిత్రమైనది అని దాదాపుగా తేలబోతున్నది. రెండు వేల నాలుగులో నుండి కంచికామకోటి పీఠాధిపతి అయినటువంటి జయేంద్ర సరస్వతి స్వామీజీ వారిని అక్రమంగా అరెస్టు చేశారు, మనందరికీ తెలుసు. ఆ తర్వాత ఆయన అది చేశారు, ఇది చేశారు, మొత్తం ఆరోపణలు. రెండు వేల పదమూడు అంటే దాదాపుగా తొమ్మిదేళ్ల తర్వాత చూస్తే ఏ ఆరోపణల్లోనూ వాస్తవాలు లేవు, ఆధారాలు లేవు, నిర్దోషి అని చెప్పేసి ప్రకటించి పాండిచ్చేరి కోర్టు విడిచిపెట్టిందండి. ఆయనను అరెస్టు చేసినప్పుడు వందలాది గంటలు మీడియా కవరేజ్ అవ్వగా, నిర్దోషి అని చెప్పేసి విడుదల చేసినప్పుడు రెండేసి నిమిషాలు మీడియా కవరేజ్ ఇచ్చిందండి. హిందువులకు ఇంత అన్యాయమా? హిందూ పీఠాలకు, హిందూ క్షేత్రాలకు ఇంత అన్యాయం జరుగుతూ ఉంటే హిందువులే నమ్మడం, హిందువులే అవునవును ఆయన చేసే ఉంటాడని చెప్పడం ఎంత దారుణమో చూడండి. ఈ అంశంపై మీకు ఉన్నటువంటి సందేహాలు తప్పక మీరు కామెంట్ చేయండి. నేను చెప్పిన అంశాలు కనుక మీకు అవును అనిపిస్తే తప్పక మీరు పది మందికి షేర్ చేయండి. ఈ అంశం మీద మరిన్ని వీడియోలతో నేను మీ ముందుకు వస్తాను. మన క్షేత్రాలను మనం కాపాడుకుందాము, మన మహాపురుషులను కూడా మనం కాపాడుకుందాం. స్వస్తి.